సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నాడు సినీ కవి. పట్టుదల ఉంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. గుండె నిండా ధైర్యం, మనసులో దృఢ సంకల్పం ఉంటే విజయం దానంతటదే మన పాదాల దగ్గరకొచ్చి చేరుతుంది. ఈ మాటలు ఆ యువకుడికి సరిగ్గా సరిపోతుందనడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. తాజాగా రెండు కాళ్లు చెయ్యి లేకపోయినా కృత్రిమ అవయవాలతో ఎవరెస్ట్ను అధిరోహించి ఔరా అనిపించాడు ఆ యువకుడు. గోవాకు చెందిన టింకేష్ కౌశిక్ అనే యువకుడు అరుదైన ఘనత సాధించాడు. కృత్రిమ అవయవాలతో ఎవరెస్ట్ బేస్ క్యాంపు వరకు చేరుకున్నాడు. తొమ్మిదేళ్ల వయసులో టింకేష్ కౌశిక్ కరెంట్ షాక్ వల్ల రెండు కాళ్లు చేయి కోల్పోయాడు. దీంతో కొన్ని రోజుల పాటు ఇంటికే పరిమితమయ్యాడు. ఇంట్లోనే ఉంటూ ఎంతో మానసిక వేదనకు గురయ్యాడు. తొమ్మిదేళ్ల వయసు నుంచే అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఇంట్లోని తల్లిదండ్రులు కొన్ని రోజుల పాటు కౌశిక్కు అన్ని సపర్యలు చేశారు. ప్రస్తుతం కృత్రిమ అవయవాలు వాడుతున్నాడు. కానీ ఎన్నడూ పట్టుదల కోల్పోలేదు. జీవితంలో ఏదైనా సాధించాలనే లక్ష్యంతో ఎవరెస్ట్ను అధిరోహించారు. ప్రస్తుతం టింకేష్ కౌశిక్ ఫిట్నెస్ కోచ్ గా పనిచేస్తున్నాడు. జీవితంలో ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో ఎవరెస్ట్ ఎక్కాలని లక్ష్యంగా పెట్టుకుని పట్టుదలతో కృషి చేశాడు. మే నాలుగున నేపాల్ నుంచి సాహస యాత్ర మొదలుపెట్టి మే ఇరవై రెండున ఎవరెస్ట్ బేస్ క్యాంపుపై జాతీయ జెండా ఎగరేశాడు. టింకేష్ కౌశిక్ పదిహేడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఫీట్లు ఎత్తులోని బేస్ క్యాంపు వరకు చేరుకున్నట్లు ప్రైవేట్ డిజేబిలిటీ రైట్స్ బాడీ ప్రకటించింది. ఈ ప్రయాణంలో తాను అనేక సవాళ్లను ఎదుర్కొన్నానని, మనోబలంతోనే ఈ రికార్డ్ సాధించానని టింకేష్ కౌశిక్ వెల్లడించాడు. దీంతో కృత్రిమ అవయవాలతో బేస్ క్యాంప్ ఎక్కి ప్రపంచంలోనే ట్రిపుల్ యాంపుటీ వ్యక్తిగా రికార్డుల్లోకి ఎక్కాడు. టింకేష్ కౌశిక్ విజయంపై మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.